తెలంగాణ వచ్చి మనం ఆయనకు అధికారం కట్టబెడితే బాగుపడ్డది తెలంగాణ కంటే కూడా కేసీఆర్ కుటుంబం బాగుపడ్డదని చెప్పి అంతా భావించింది. అందుకే గుద్దులు గుద్ద దిమ్మ తిరిగిపోయింది, వెళ్ళిపోయింది. కానీ మోడీ గారి కోటేస్తే ఏమంటున్నాడు? మోడీ గారి కోటేస్తే నాకు కూతురు లేరు, నా కొడుకులు లేరు, నాకున్న కుటుంబం వల్ల నూట నలభై కోట్ల ప్రజలే నా కుటుంబం అని చెప్పి భావించే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అంతేకాదు, అన్నిటికంటే ముఖ్యంగా ఏ పేదింటి బిడ్డగా నేను పెరిగిందో ఆ పేద వాళ్లకు లాభం చేయడమే నా కర్తవ్యం అని చెప్పే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అమ్మా, ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి డబ్బులు ఇస్తుంది. ఆ డబ్బులతో మనకు పనులన్నీ అవుతా ఉంటాయి. రాష్ట్రాల నుంచి వచ్చిన డబ్బులైనా కేంద్రం నుంచి వచ్చే డబ్బులైనా మనం పన్నులు కడితే వచ్చే డబ్బులు తప్ప ఎవరి ఇంట్లోకి తెచ్చి అనే విషయం మీకు తెలుసు. కానీ మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి నాలుగు కోట్ల మందికి ఇల్లు కట్టించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆ రోజు నేను కూడా మంత్రిగా ఉన్నా, చాలా మంది అడిగారు, అయ్యా మీరు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పిండ్రు. దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా పేదల గురించి ఇంత గొప్పగా ఆలోచించలేని చెప్పిండ్రు కదా మీరు. ప్రధానమంత్రులు చాలా మంది వచ్చిండ్రు పోయిండ్రు, కానీ పేదల గురించి పట్టించుకోలేని చెప్పిండ్రు కదా మీరు. మీరు అందరికంటే దేశంలో ఎక్కడ లేని ఇళ్ళ కంటే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పిండ్రు. దాని ఖరీదు గ్రామాలలో ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు, పట్టణాలలో దాని ఖరీదు ఏడు లక్షల యాభై వేల రూపాయలు. కట్టించిందామా? ఇచ్చిండా ఇల్లు? ఇవాళ ఆనాడు మాలాంటి మనం అడిగినాం, ఆనాడు మాలాంటి మనం అడిగినాం, ఏమన్నాం? అరే కేంద్రం పైసలే మన పైసలే ఇల్లు తెచ్చి కట్టిరా అంటే ఆ కేంద్రం ఆ కేంద్రం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా రండి ఎంఆర్పిఎస్ నాయకులారా రండి. ఇవాళ మోడీ గారు ఇల్లు ఇస్తా అన్నా కూడా తీసుకోలే, పేదలకు మాత్రం డబ్బు పెట్టుకుని మిమ్మల్ని అడిగినాం, ఇక్కడ కూడా మాకు అధికారం ఇవ్వండి. తెలంగాణ కూడా అడిగినాం మేము, మాకు అధికారాన్ని ఇవ్వండి, కేసీఆర్ డబ్బులు పెట్టుకుని కట్టేయలేదు, ఆ ఇల్లు కట్టించే బాధ్యత మా చేతిలో పెట్టమని చెప్పినాం. కానీ తెలంగాణ ప్రజలు ఎందుకో మమ్మల్ని పూర్తిగా విశ్వసించలేదు. కానీ మీకు హామీ ఇస్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి కమలం పువ్వు గుర్తును గెలిపించండి, తప్పకుండా పేద ఇంటి కల నెరవేర్చే బాధ్యత మా చేతిలో పెట్టమని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తాం.